అందరికీ జై భవానీ. తెలంగాణ రైతులు ఏం పాపం చేసిరో తెలియదు కానీ Tummala Nageswara Rao వ్యవసాయ మినిస్టరు ఈ రకంగా మాట్లాడు మాత్రము ఏ మాత్రము రైతులకు ఇది న్యాయమైన మాట కాదు. ఎందుకంటే రైతులు వానాకాలం భారీ వర్షాలకు నష్టపోయిన విషయం Tummala Nageswara Rao కు ఎరికే, ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎరికే, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు ఎరికే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి మొత్తం తెలుసు. అయినా కూడా శాటిలైట్ ద్వారా సర్వే చేసి మేము రైతు భరోసా చేస్తాం, గీ భూములకు మాత్రమే వేస్తాము, మళ్ళా గింత లోపల ఉన్నోళ్ళకి వేస్తాం అని అంటే నువ్వు ఎప్పుడు శాటిలైట్ సర్వే చేస్తావు? ఆల్రెడీ ఇప్పటికీ సగానికి పెద్ద సగం పైగా యాసంగి నాట్లు మొదలైపోతూ ఉన్నాయి. మరి నువ్వు పెట్టుబడి సాయము దిగుబడి రాలేదు, ఎవరికి రాలేదు? ఆనాకాలం నాటే నాటే అది ఏదైతే పొలాలు ఆ నాట్లు వేసిర్రో వాళ్ళకు దిగుబడి రాలే. ఎందుకు వేసిండు ఈ దొర అంటే మన దగ్గర ఉంది మొత్తం ప్రూఫ్. ఎందుకు వేసిండంటే పది ఎకరాల దాకా మించి ఎంత అంటే అంత సాగులో ఉన్న భూములకు వేసిండు. అప్పుడు స్థానిక ఎలక్షన్లకు వద్దామనుకున్నారు. ఇప్పుడు అనుకోకుండా హైకోర్టు ఆదేశాల మేరకు వచ్చింది కాబట్టి ఇప్పటికిప్పటికి ప్రణాళిక సిద్ధంగాలే శాటిలైట్ సర్వే చేసి మేము రైతు భరోసా చేస్తామని రైతులకు ఎగనామం పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆనాకాలము ఒక కోటి ముప్పై రెండు లక్షల ఎకరాలు సాగు అయితే ఇప్పుడు ఓన్లీ అరవై నుంచి అరవై ఐదు లక్షల ఎకరాలు మాత్రమే సాగు అవుతూ ఉంది. అర్థం చేసుకోవాలి, దానికి సగానికి సగం ఎగనామానికి రెడీగా ఉన్నారు. Rythu Bharosa గురించి మాట్లాడుకుందాం ప్రజలారా. ఒకసారి మన మన సమాజం ఛానల్లో ఈ వీడియోను మీరు చూసిన తర్వాత please like and share subscribe చేసి ప్రతి ఒక్కరు షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. Tummala Nageswara Rao నువ్వు చేసినటువంటి ఈ మాటలు మామూలుగా లేవు. కానీ ఒకసారి ఇది ఏమంటా ఉన్నాడు ఒకసారి చూడు. ఇగో గిరి కాదు, మనకు చాలా మందికి గీ ముచ్చట యాదుకుండే ఉంటుంది ఎట్లా పెట్టు, దీన్ని అయితే మర్చిపోలేదు తెలంగాణ రైతులు. ఏమంటే ఈ యాసంగి సీజన్కు సరిపడా ఈ యాసంగి సీజన్కు సరిపడా మొత్తము ఆరు లక్షల టన్నుల యూరియా కావాలని కేంద్రానికి ఇప్పటికే కోరినట్లు తెలిపినరు. ఇప్పటి వరకు రాష్ట్రానికి మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల యూరియా వచ్చినట్లు తెలిపినరు. అంటే ఆరు లక్షల టన్నులు వీళ్ళు కోరితే మూడు లక్షల టన్నులు అంటే సగానికి సగం వచ్చినట్టే కదా నాట్లు మొదలు పెట్టక ముందే. నిజంగా మరి ఆనాకాలం ఏం జరిగింది, ఆనాకాలం ఏం జరిగింది అనే విషయం మనందరికీ తెలుసు. ఇక మాట్లాడుకుందాం ఒకసారి దీని గురించి. ఒకసారి ఇది గుర్తు చేస్తాం మనకు తెలంగాణ రైతులందరికీ. ఇగో యూరియా కోసము వచ్చిన రైతు పైన ఎస్ఐ దాడి. ఇది ఎక్కడ అంటే మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది. మహబూబ్ నగర్ జిల్లాలే కాదు, తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలలో ఇదే పరిస్థితి జరిగింది. రైతుల మీద ఒక టెర్రరిస్టుల మీద దాడి చేసినట్టుగా రైతుల మీద పోలీసులు దండయాత్ర చేసిండ్రా చేయలేదా? ఒకసారి గుర్తు తెచ్చుకోండి సోదరులారా, మొత్తానికి రైతు సోదరులు ప్రతి ఒక్కరు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నాము, కుర్చీలో ఉన్నాము, పెన్ను పేపరు లాఠీ గన్ను మా చేతుల్లో ఉంది, మేము ఆడిందే ఆట పాడిందే పాట అంటే రైతులు ఊరుకుంటారా నిజంగా? దీని గురించి మనం మాట్లాడుకోవాలి. యూరియానట ఆరు లక్షల టన్నులు ఈయన ఆల్రెడీ కేంద్రానికి లేఖ రాస్తే మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల యూరియా వచ్చిందట. యూరియా కొరత ఉందా లేదా అనేది కూడా ఇప్పటికి కూడా మీరు కింద కామెంట్ పెట్టాలి. ఇక చూడండి, వీళ్ళ కథలు ఒక్కొక్కటి ఒక్కటి విధంగా లేవు. ఎకరానికి పదివేల పంట నష్ట పరిహారం, నాలుగు లక్షల ఇరవై వేల ఎకరాలు పంట నష్టం జరిగింది. పది జిల్లాలు, పన్నెండు జిల్లాలు మొత్తం రూపాయి ఇయ్యలే. వీళ్ళు మనసులా ఏందో కూడా అర్థం కాదు. ఎందుకంటే అన్నమాట నిలబెట్టుకుంటేనే కదా, అప్పుడే కదా మరి. రైతు భరోసా నిధులపైన విడుదలపైన బిగ్ అప్డేట్. ఈసారి వారికి మాత్రమే డబ్బులు. ఈ యాసంగి సీజన్ రైతు భరోసా నిధులు విడుదలపైన కీలక అప్డేట్ వచ్చింది. ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదలపైన అంశంలో ప్రభుత్వం కొత్త విధానాన్ని అమలు చేస్తోంది. ఇకపైన సాగు చేసిన భూమికి మాత్రమే రైతు భరోసా అందనుందని దీనికోసం శాటిలైట్ మ్యాపింగ్ విధానాన్ని ప్రవేశపెడతా ఉన్నారు. ఈ టెక్నాలజీతో నిధులు దుర్వినియోగానికి అరకట్టి అర్హులైనటువంటి రైతులకు మాత్రమే సహాయం అందించాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. అయితే అన్ని ప్రక్రియలు, అన్ని నిధులు విడుదలైనా ఆలస్యమయ్యే అవకాశం ఉందని అంటా ఉన్నారు. ఇది శాటిలైట్ సర్వే కోసము, భోగిడి భోగన్న కోసము కాదు ఈ లేట్ అవుడు. డిసెంబర్ పదకొండు నుంచి డిసెంబర్ పదిహేడు వరకు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మీ భోగిడి భోగన్నేశాలు బూటకున్న మాటలన్నీ మాట్లాడు బంద్ చేసుకుంటే బాగుంటుంది. మా గత్యంతరం ఉంది, మాకు అవసరం ఉంది, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మేము రైతు భరోసా లేట్ అవుతాము అని చెప్పాలి. అది కూడా శాటిలైట్ సర్వే మ్యాపింగ్ సాగులో ఉన్న భూమికి మాత్రమే అని చెప్తే మరి ఆనాకాలం ఎందుకు వేసినావు? ఓల గడివికి నీకు వేసినావు అంటా ఉన్నా. ఆనాకాలము ఎవరికి పడితే వానికి వందల ఎకరాల భూమి ఉన్నోనికి రైతు భరోసా చేసినావు. ఒక్కొక్కరికి నా మాకు దగ్గర సంబంధించినటువంటి కొంతమంది స్నేహితులకు ఒక నలభై ఎకరాల భూమి ఉంటే అలా కూడా రైతు భరోసా మొత్తం నలభై ఎకరాలకు వేసినాం. తెలుసుకున్న రిపోర్టర్గా పది ఎకరాలకు చిల్లింగ్ పెట్టి చిన్న సన్నకారు రైతులకు సరైన సమయంలో మీరు రైతు భరోసా ఇవ్వాల్సింది పోయి మీ ఇష్టానుసారంగా ఎప్పుడు పడితే అప్పుడే. మరి ఓసారేమో ఎలక్షన్ల సీజన్ ఉంటేనేమో వందల ఎకరాలకు రైతు భరోసా. ఇప్పుడు పంట నష్టం జరిగింది, ఆనకాలము దిగుబడి రాలేదు, ఇంట్లో రూపాయి లేదు, దిక్కు దిక్కుకు మూల మూలకు చూస్తూ ఉన్నారు, యాననేమో ఉన్నదేమో బంగారము బింగారం కుదబెడదామని. అన్ని అమ్ముడు పోయిన పానాలే మిగిలి ఉన్నాయి, అవి కూడా పోతే మీకు సలహా పడుతుంది. ఇక ఓటేసేటోడు ఉండడు, శవాలను తీసుకొచ్చి ఓట్లు వేసుకోవాలి.
మీకు ఏమవుతుందిరా నాయన? మాకచ్చే అది ఏందో గత్తర మీకు అత్తే అయిపోతుంది అందరికీ, రాజకీయ నాయకులందరికీ. మరి తెలంగాణ ప్రజల మీద, రైతుల మీద గింతగానం పట్టేందుకు మీకు? ఇంకేది మ్యాపింగ్ చేస్తా ఉన్నాము, ఈ సీజన్ ఇది పెడతా ఉన్నాము, అది పెడతా ఉన్నాం అని మాట్లాడతారు. యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధులు జమ చేసేందుకు గాను శాటిలైటు ఏంది ఇమేజరీ ఆధారిత సాంకేతిక వ్యవస్థ శాటిలైట్ ద్వారా తీసిన ఫోటోలు ఇది. అయ్యా మీకు నిజంగా ఉత్సత్యనమే ఉత్సవం అయింది డైరెక్ట్ వచ్చి ఫోటోలు అట ఇగో తీసిన శాటిలైట్ పైన మళ్ళీ ఇది ఇగో శాటిలైట్ ద్వారా తీసిన ఫోటోలు వీడియోల ద్వారా భూమిని కొలిచి సాంకేతికను అమల్లోకి తీసుకొని రావాలని మంత్రి తుమ్మల అధికారులకు ఆదేశాలు జారీ చేసి శాటిలైట్ మ్యాపింగ్ ఆధారాలు లెక్క తర్వాతనే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని తెలిపిండ్రు. ఏమనాలి ఇక దీన్ని? శాటిలైట్ ఆధారంగా భూమి లెక్కలను కొలతలు శాటిలైట్ ఫోటోలు తీస్తే అలా పచ్చగా ఏది ఉందో అది మాత్రమే సాగులో ఉన్నది. మరో పొలము వెనక చీర ఎత్తడు పచ్చబడది, శాటిలైట్ తోటి ఎట్లా పడుతుంది? ఆయనకి రైతు భరోసా ఏవు. ఎందుకంటే జంపింగ్ రైతు భరోసా మా ఇంట్లో పడుతుంది, ఎదురింటోనికి పడది, నా ఇంటికి పడుతుంది, పక్కింటోనికి పడది. ఈ ఊళ్ళే వెయ్యి మంది రైతులు ఉంటే ఐదు వందల మందికి పడితే ఐదు వందల మందికి పడది. ఇదే కదా మీరు చెప్పే శాటిలైట్. ఏమన్నా అంటే సాంకేతిక ప్రాబ్లాలు, శాటిలైట్ ప్రాబ్లాలు. రుణమాఫీ మీద కూడా గదే మాట్లాడింది కదా. తెలంగాణ రైతులంతా వెర్రి బాగులు అనుకోవద్దు తుమ్మల నాగేశ్వరరావు, నువ్వు అందరూ చదువుకున్నారు, అందరూ మేధావులే. ఎందుకంటే ఇంకా కూడా టెక్నాలజీ పెరిగింది. నువ్వు శాటిలైట్ మీద నింద పెట్టి నువ్వు తప్పించుకుంటా ఉన్నావేమో కానీ ఎవ్వడు కూడా ఇక్కడ గడ్డి తింటలేడు, అందరు అన్న అన్నమే తింటున్నారు అని నువ్వు తెలుసుకోవాలి. ఇగో దాని శాటిలైట్ మ్యాపింగ్ ఆధారంగా లెక్కించి ఆ తర్వాతనే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని తెలిపిర్రు. దీనిపైన చర్చించేందుకు తుమ్మల నాగేశ్వరరావు బుధవారం సంబంధిత వ్యవసాయ అధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇది నమ్ముతారా వాళ్ళన? చదువుకున్న పొరాలు మత్తుకున్నారు మా ఇళ్ళల్లో, నమ్ముతారా అంట. ఇక ఇవన్నీ నేను మాట్లాడా, నీతోటి మాట్లాడు కంటే నీ నెత్తి నొప్పిని ఓడగొట్టుది నయం. శాటిలైట్ శాటిలైట్ అంతా ఉంటే నాకు తలనొప్పి నెత్తి నెత్తి నొత్తుంది. ఓడన శాటిలైట్ మరి అదే ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు, ఆయన దగ్గర శాస్త్రవేత్తలు లేరా, లేకపోతే నిపుణులు లేరా? భారతదేశానికి మూడు సార్లు మినిస్టర్గా గెలిచినటువంటి వ్యక్తి శాటిలైట్ శాటిలైట్ ద్వారా ఆయన సర్వే చేస్తలేడు. మరి వ్యవసాయ అధికారులతోటి సర్వే చేయించి ఎందుకు ఈ రకంగా ఆయన ఏది మన పిఎం కిసాన్ యోజన చేస్తూ ఉన్నాడు, అది చెప్పాలి నువ్వు. బుధవారం సచివాలయంలో నిర్వహించినటువంటి సమీక్ష సమావేశంలో మంత్రి తుమ్మల శాటిలైట్ మ్యాపింగ్ అంశంతో పాటు పత్తి కొనుగోళ్లు, యూరియా సరఫరా, గత రబ్బీ జొన్న నిల్వల అంశాలపైన ప్రధానంగా చర్చించారు. రానున్న ఈ యాసంగి సీజన్కు సరిపడా మొత్తం ఆరు లక్షల టన్నుల యూరియాను కావాలని కేంద్రానికి ఇప్పటికే కోరినట్లు తెలిపిండ్రు. ఇప్పటి వరకు రాష్ట్రానికి మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల యూరియా వచ్చినట్లు తెలిపిండ్రు. నిజంగా తెలంగాణ రైతులందరికీ యూరియా తక్కువ పడ్డది అని మళ్ళా ఆనకాలం లెక్క ఇప్పుడు యాసంగి తక్కువ పడ్డదని ఒక్కళ్ళైనా కామెంట్ పెట్టుండ్రి. మీ ఊరుతో, మీ మండలంతో, మీ డిస్టిక్ పేరుతో సహా పెట్టుండ్రి. పెడితే మనలోకి ఒకసారి ఆ కామెంట్ను ఈ టీవీలో వేసి చూపిద్దాం. అప్పుడన్నా కళ్ళు తెరుచుకుంటాయా లేకపోతే మూత పడితే చూద్దాం. తెలంగాణ రైతులను మీరు వెర్రిరోళ్ళు అనుకుంటారు, వెర్రి బాగులోళ్ళు అనుకుంటారు. వాళ్ళు తలుచుకుంటే ఏం జరుగుతుందో తెలంగాణ ఉద్యమంలో చూసిండ్రు ఆల్రెడీ. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం మొదలైందే రైతుల కోసం. మళ్ళా తెలంగాణ ఉద్యమం మరో మారు మొదలు పెట్టనీయకుండ్రి. ఎందుకంటే రైతులు అంటేనే ఉద్యమం, అది గుర్తుంచుకోవాలా. అందరికీ జై భవానీ, జై జై భవానీ.